ఇంకా ఎంతసేపు?
ఇప్పుడు నేను ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అవుతానంటే ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అవుతాను. నువ్వు ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి వచ్చి నాకు గుర్తు చేయాల్సిన అవసరమేం లేదు.
ఏమ్మా, ఉగాది ఎలా జరిగింది?
బాగా జరిగిందమ్మా.
ఆ మీ అత్తగారు ఆ బాగున్నారండి?
హరి ఇక్కడే ఉన్నారు.
బాగున్నారండి.
ఆ పని చూసుకో అమ్మా, మళ్ళీ మాట్లాడతా.
నేను మళ్ళీ మాట్లాడతాను.
అరే ఇరవై లక్షలు పెట్టి కారు కొన్నా అనుకుంటున్నారా?
అవునా? అయితే నాకు ఇరవై లక్షలు పెట్టి నగలు కొను.
ఇదేం లాజిక్?
అదే మ్యాజిక్.
నాకు అర్థం కాలే.
ఇప్పుడు రెండు వేల పదిహేనులో నువ్వు నాలుగు లక్షలు పెట్టి కారు కొన్నావు. నేను అప్పుడు నాలుగు లక్షలు పెట్టి నగలు కొన్నా. నీ కార్ వాల్యూ ఇప్పుడు ఎంతైంది? లక్ష. మరి నా నగల వాల్యూ ఎంతైంది? ఇరవై లక్షలు. అందుకే అమ్మాయిల షాపింగ్కి అడ్డు చెప్పకూడదు. హలో,
ఏ నువ్వే మన కార్డు నుంచి ఎప్పుడు ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ ఉండదుగా.
కానీ నేను అప్పుడు అమ్మేద్దాం అనుకుంటున్నాను బుజ్జి.
అబ్బో సూపర్ రా, నీకు తెలియదు అట్లున్నాయి.
హలో అమ్మా, మేము ఎప్పుడు కొనే జ్యువెలరీ స్టోర్లో అక్షయ తృతీయ ఆఫర్ ఏంటో తెలుసా? మనం టెన్ గోల్డ్ కాయిన్స్ కొన్నామంటే literally like four thousand dollars off అంట. కాకపోతే డెలివరీ నెక్స్ట్ ఇయర్ అనమాట. హరి ఒక ఫైవ్ కాయిన్స్, నేను ఒక ఫైవ్ కాయిన్స్ కొందాం అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే నేను నెక్స్ట్ ఇయర్ మనకి రేట్ బాగా పెరిగిన తర్వాత అమ్మేద్దాం అనుకుంటున్నా. హరి కూడా ఓకే అన్నారు. గుడ్ ఐడియా కదా. సో అమ్మేయడం వల్ల నా డబ్బులు నాకు వచ్చేస్తే అండ్ ఎక్స్ట్రా లాభం కూడా వస్తుంది కదా. కానీ ఇంకోటి ఏంటో తెలుసా, నేను హరికే అమ్మేద్దాం అనుకుంటున్నాను. సో నా డబ్బులు నాకు వచ్చేస్తే నా లాభం నాకు వస్తుంది అండ్ హరికి అమ్మడం వల్ల నా జ్యువెలరీ కూడా నాకు వచ్చేస్తుంది.
ఓ నీ అమ్మ పడవ. ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
సూపర్ కదా.
ఇది నేను చూడలే.
ఏముంది, యాస్గా ఉన్నావు.
నేను వెళ్ళింది పార్లర్కి క్లెన్సింగ్ చేయించుకోవడానికి, ప్లాస్టిక్ సర్జరీకి కాదు. తరతరాలుగా ప్రతి ఓడు ఇదే పంచ్. బుజ్జి ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళొస్తానే.
పిల్లమ్మ ఏంటిది పక్కలో అడుకో.
ఇవ్వు వాడికి
కమా ఏంట్రా ఆఫీసు
ఇప్పుడు చూసుకుందాం.
కమాన్ కరాటే. ప్లీజ్ అరే అరే అబే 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 అరే ఆపరా బాబా ప్లీజ్. ఇక అమ్మో అమ్మో తల్లి ఆపే అమ్మ, సారీ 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 సారీ. ఇక అప్పటికే ఇక కార్డు ఫోను ఇంకో కారు.